హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. మరొక పాట పాడుకొని దేవుని నామాన్ని స్తుతిద్దాము. పాట నెంబరు వన్ నైంటీ టూ, నూట తొంభై రెండు. ఇది ఎప్పుడో మా చిన్నప్పుడు పాడిన పాట. మా అమ్మ ఎక్కువగా పాడేది. మా అమ్మ చదువుకోలేదు కానీ పాటలు బాగా పాడుతుంది. చదువు లేకపోయినా ప్రతి ఒక్క లైను చూసుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ బాగా అయితే పాడుతుంది. తనకున్న ఇంట్రెస్ట్ ఆశ చూస్తే మాత్రం చాలా ముచ్చటేస్తుంది, అంత బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ఆ పాటే పాడుకొని దేవుని నామాన్ని స్తుతిద్దాము. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. శారాయి మాటలే విన్నాను, అబ్రహాము భార్యనైపోయాను. శారాయి మాటలే విన్నాను, అబ్రహాము భార్యనైపోయాను. ఈ అరణ్య దారిలో ఒంటరిని, ఈ అరణ్య దారిలో ఒంటరిని, దిక్కులేక తిరుగుచున్నాగరను నే హాగరను. దిక్కులేక తిరుగుచున్నాగరను నే హాగరను. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. ఇస్మాయేలుకు తల్లినైతిని, అయిన వారితో త్రోసివేయబడి తిని. ఇస్మాయేలుకు తల్లినైతిని, అయిన వారితో త్రోసివేయబడి తిని.
కన్న కొడుకు మరణమును చూడలేక, కన్న కొడుకు మరణమును చూడలేక తల్లడిల్లిపోతున్న తల్లిని, అనాథ తల్లిని, తల్లడిల్లిపోతున్న తల్లిని, అనాథ తల్లిని చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూసినావు. పసివాడి మొరను ఆలకించావు, జీవజలమునిచ్చి బ్రతికించావు. పసివాడి మొరను ఆలకించావు, జీవజలమునిచ్చి బ్రతికించావు. నీ సంతతినే దీవింతునని, నీ సంతతినే దీవింతునని వాగ్దానమిచ్చిన దేవుడవు, గొప్ప దేవుడవు. వాగ్దానమిచ్చిన దేవుడవు, గొప్ప దేవుడవు. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూసినావు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు.